పనికొచ్చే ముచ్చట కూడా ఏం లేదు. కానీ ఇక నెక్స్ట్ వార్త పోదాం. జీపీఓ పోస్టులకు 3550 మంది క్వాలిఫై అయ్యారట. సో గ్రామ పరిపాలన ఆఫీసర్లని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది కదా. సో ఈ భూభారతి ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంటేషన్ కావాలంటే, వాళ్ళు అనుకున్న లక్ష్యాలను సాధించాలంటే అటు కీలకంగా లైసెన్స్ సర్వేయర్లు, అట్లాగే ఈ గ్రామ పరిపాలన ఆఫీసర్లు అయితే ముఖ్యమని చెప్పినాం కదా. సో దానికి సంబంధించిన అంశం ఏది? అర్హత సాధించిన 78% మంది అభ్యర్థులట. పరీక్ష రాసింది 5049 మంది రాశారు. వాస్తవానికి 10,000 పైన ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేసింది ఆర్థిక శాఖ నుంచి. 10,954 పోస్టులు ఏమో ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి 5049 మంది రాసిరు. దాంట్లోకి 3550 మంది క్వాలిఫై అయ్యారట. 2-3 రోజుల్లో నియామక పత్రాలు, వెబ్సైట్లో ర్యాంకుల వివరాలు అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. సో గ్రామ పరిపాలన ఆఫీసర్లు కూడా రాబోతున్నారు. ఇగో సో దీనికి సంబంధించిన సో రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ రెవెన్యూ పాలనను త్వరితగతిన ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. గ్రామ పాలనా అధికారుల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రక్రియ వేగవంతం చేసింది. పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి ఆసక్తి కలిగిన వారి చేత కాన్సెంట్స్ తీసుకున్నారు. ఆ తర్వాత వారికి లిఖితపూర్వక పరీక్ష నిర్వహించారు. ఈ నెల 25న అన్ని జిల్లాల కేంద్రాల్లో పరీక్ష నిర్వహించారు. కేవలం 5 రోజుల్లోనే వారి సమాధాన పత్రాలను వాల్యుయేషన్ చేశారు. శుక్రవారం ఫలితాలను ప్రకటించడం గమనార్హం. ఈ నెల 25న జీపీఓ పోస్టుల కోసం 5049 పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏల పరీక్ష రాశారు. వారిలో 3550 మంది ర్యాంకులు ప్రకటించారు. అంటే వీరు మాత్రమే క్వాలిఫై అయినట్లు చెబుతున్నారు. హాజరైన వారిలో 78% మంది పోస్టులకు అర్హులుగా నిర్ధారించారు. ఈ ఫలితాలను http.ccla.telangana.gov.in welcome.doలో వెబ్సైట్లో ర్యాంకులను చూడొచ్చన్నారు. 2-3 రోజుల్లోనే నియామక పత్రాలను అందించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నాటికి జీపీఓ రావచ్చని అంచనా. రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులు ఉండగా కేవలం 3550 మంది మాత్రమే పరీక్ష రాశారు. మిగతా పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తారో వేచి చూడాలి. సో జీపీఓల ఫలితాలు వెల్లడట. ఇదేంది 20 మంది ర్యాంకులు వచ్చిన వాళ్ళ. సో అద్ద మధు, షేర్ లతీఫ్ సాహెబ్, ప్రవీణ్ కుమార్, విజయ్ సోమిరెడ్డి, ఈదన్న రవీందర్, దిడ్డి మౌనిక, మణిమాల గ్యాదరి, ప్రశాంత్ కుమార్, మేఘవత్ జగన్, పందెన భాస్కర్, నల్లుల సంజీవులు, పొన్నం రాజు, కలకుంట్ల దిలీప్, ఏ తేజస్విని కశ్యప్, దైదా ప్రశాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, పి నళిని శ్రీనివాస్, రామిరెడ్డి మాధవరెడ్డి, తూమాటి శైలజ. సో వీళ్ళు అంటే టాప్ 20 ర్యాంకర్స్ అన్నట్టు. మొత్తానికి జీపీఓలుగా 3550 మంది నియామకమైతే అయ్యారు.